ఇప్పుడు ఆ fruit తిని ఈ నిమ్మకాయ తింటావా?
ఎస్, ఇప్పుడు ఈ fruit తిన్నాక ఈ నిమ్మకాయని తిందాం, టెస్ట్ చేద్దాం. అందరూ చెప్పింది నిజమో కాదో మీకు చెప్పాలి కదా. ఇప్పుడైతే
వెంటనే తినేయాలా, అది కొంచెం గ్యాప్ ఇవ్వాలా?
ఇవైతే వాష్ చేసుకొచ్చాను, మళ్ళీ వాష్ చేసుకోకుండా తినేసావా అంటారు. వాష్ చేసుకొచ్చాను, తిందాం.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది, పుల్ల పుల్లగా, తీగ కూడా ఉంది,
పుల్లగానే ఉందా? సీడ్స్ ఉన్నాయి లోపల,
చాలా బాగుంది. సీడ్ ఉంది దీనికి,
ఈతకాయలాగానే.
భయం వేస్తుంది.
అప్పుడే ఏంటి, కాసేపు ఆగి తిను.
తీగ ఉంది.
ఆ పిండుకో, ఇది నిమ్మకాయ రసం పిండుకో.
మనం నిమ్మకాయ నీళ్ళు తాగుతాం చూసావా, షుగర్ వేసుకుని, సేమ్ అలా ఉంది.
తీగనే ఉంది అయితే.
చాలా బాగుంది నిజంగా.